వరంగల్ రూరల్ జిల్లా పరకాల మండలం మల్లక్కపేట బాలికల గురుకుల విద్యాలయంలో కొండ చిలువ ప్రత్యక్షమవటంతో విద్యార్థినులు భయాందోళనకు గురయ్యారు. వెంటనే పాఠశాల సిబ్బంది ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. 10 అడుగుల పొడవు, 30 కిలోల బరువున్న కొండ చిలువను ఫారెస్ట్ అధికారులు పట్టుకున్నారు. కొండ చిలువను చూసేందుకు అక్కడ ఉన్న వారందరూ ఉత్సాహం చూపించారు. ఫారెస్ట్ అధికారులు కొండ చిలువను తీసుకెళ్లాక అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
జారుతుంది. నువ్వు
ఫోటోగ్రాఫర్లు అందరు భయం. పోవే పో పో పోవే పో
ఏ జారుతుంది, జారుతుంది మరి.
ఎందుకు? చాలా పెద్ద
ఏం కాదు, ఏం కాదు.
ఈ కొండ చిలువ అనేది ఇండియన్ రాక్ పైథాన్ జాతికి చెందింది. ఇది ఫుల్లీ గ్రౌండ్. దీని సంతతిలో ఇది ఇంతవరకే పెరుగుతుంది. ఇంకా రకరకాలు ఉన్నాయి, ఇంకా పెద్ద పెరిగే జాతి కూడా ఉంది. కాకపోతే దీనివల్ల మనకు ఎటువంటి హాని లేదు. దానివల్ల మనకు ప్రజలకు మిత్రుడుగానే, రైతులకు మిత్రుడుగానే వ్యవహరిస్తుంది తప్ప అది శత్రువు కాదు. కాబట్టి దీన్ని కాపాడవలసిన బాధ్యత మన అందరిపైన ఉంది. దీని ద్వారా మనకు పంటలను ఆశించే, పంటలను ఖరాబ్ చేసే చిన్న చిన్న పంది పిల్లలను కానీ కానీ కోళ్ళు కానీ మిగతా కుందేళ్ళు అటువంటి వాటిని భుజించి ఇది కాలం గడుపుతుంటుంది. ఇది ఒక్కసారి తిన్నట్లయితే మళ్ళీ నెల రోజుల వరకు కూడా తినకుండా ఉండగలుగుతుంది. కాబట్టి మనం ఇది రోజు తింటది అని అనుకోకూడదు. ఇది ఎటువంటి పరిస్థితుల్లోనైనా, ఎటువంటి కరువు కాటకాలైనా జీవించగలిగే ఉంటుంది. కాబట్టి కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఇది మన దగ్గర మెసులుతున్నది. సో మనం దాని ఆవాసాలు చొచ్చుకొచ్చాం కానీ అది మన ఆవాసంలోకి రాలేదు. కాబట్టి దీన్ని రక్షించాల్సిన బాధ్యత అందరి మీదే ఉందని ఈ రెస్క్యూ.